హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను మీ మిడిల్ క్లాస్ అమ్మాయిని, అంటే నా ఛానల్ పేరు కూడా అదే పెడదాం అనుకుంటున్నాను, మిడిల్ క్లాస్ అమ్మాయి అని. ఎలా ఉంటుందో చెప్పండి. చూడండి, ఇక్కడ నేనైతే మార్నింగ్ రొటీన్ ఇంకా వంటకైతే ప్రిపేర్ అవుతున్నాను అనమాట. వంట చేస్తున్నాను. శుక్రవారం రోజు ఏ రోజు తీసిన వీడియో ఆ రోజు పోస్ట్ అయిపోతుంది మీకు. పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మొత్తం ఇంకా అంట్లు అవన్నీ కడిగేసుకొని వంటలోకి అయితే వచ్చేసానండి. పిల్లలకు టైం అవుతుంది కదా, వంట చేసుకోవాలి. అలాగే నేను చేసే వంట చూస్తూ నేను చెప్పే కొన్ని విషయాలు వినండి. కొత్తగా పెళ్ళైన అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇవాళ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాము. ఏంటంటే ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి మ్యారేజ్ చేసి పంపిస్తారు కదా అమ్మాయిని. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత అంతా కొత్తగా ఉంటుందండి. ఇప్పుడు జనరేషన్ వేరుగా ఉంది, నా మ్యారేజ్ అప్పుడు జనరేషన్ వేరుగా ఉందన్నమాట. అప్పట్లో అమ్మాయిలు ఇంత స్పీడ్గా లేరు. అంటే మాట్లాడగలిగే శక్తి ఆ స్తోమత వాళ్ళకంటే వాళ్ళకు మాట్లాడే ధైర్యం ఉన్నా కూడా పెద్దవాళ్ళ గౌరవం ఇచ్చి మాట్లాడే వాళ్ళు కాదనమాట, సైలెంట్గా ఉండేవాళ్ళు. ఇంకా కొత్తగా అమ్మాయి పెళ్లి చేసుకొని వచ్చిన అమ్మాయికి అర్థం చేసుకొని కొంచెం అటు ఇటు ఏదైనా కూడా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకుంటే ఫ్యూచర్లో మంచి గృహిణిగా ఉంటుంది. కానీ స్టార్టింగ్లోనే చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల అవన్నీ పొరపాట్లుగా తీసుకొని ఇంకా ఈ అమ్మాయి ఇంతే అని చెప్పేసి నిందలు వేయడం స్టార్ట్ చేశారనుకోండి, ఎప్పుడు ఇంకా అప్పుడే మీ కుటుంబం విడిపోతుందన్నమాట. ఇది చాలా అనుభవంతో చెప్తున్నాను నేను. ఏంటంటే కొత్తగా వచ్చిన అమ్మాయికి ఏమీ తెలియదు, మీ పద్ధతులు తెలియదు, మీ సంస్కారం ఏంటో తెలియదు, మీ విలువలు ఏంటో తెలియదు కదా. కొంచెం టైం పడుతుంది, టైం ఇవ్వాలి కూడా. నిజంగా చెప్పాలంటే కొత్తగా పెళ్లి చేసుకున్న అమ్మాయికి మినిమం ఒక 1 ఇయర్ అన్నా పడుతుందండి ఒక ఇంట్లో మింగిల్ అవ్వడానికి. ఏంటంటే ఆ ఇంటి పరిస్థితులను అర్థం చేసుకోవాలి, ఎవరేంటి అనేది అర్థం చేసుకోవాలి. స్టార్టింగ్లోనే మనస్పర్ధలు తెచ్చేసుకొని ఇలా ఉంటుంది, ఈ పని చేయట్లేదు, ఆ పని చేయట్లేదు నిందలు వేస్తూ ఉంటే కుదరదండి. ఇంకా చేసుకున్న అబ్బాయిలు కూడా కొంచెం అమ్మాయికి చెప్పేది అమ్మాయికి చెప్పుకోవాలి, అబ్బాయికి చెప్పేది అబ్బాయికి చెప్పుకోవాలన్నమాట. ఒక్కరికే సపోర్ట్ చేయకూడదు, అటు తల్లికి కానీ ఇటు భార్యకు కానీ ఇద్దరికి సమానంగా చెప్పుకుంటూ ముందుకు వెళ్తే కొన్ని రోజుల తర్వాత మంచి అత్త కోడళ్ళు అవుతారనమాట. అయినా కూడా 1 ఇయర్ తర్వాత కూడా ఇంకా మింగిల్ అవ్వట్లేదంటే అప్పుడు నన్ను అడిగితే ఇప్పటి జనరేషన్లో వేరుండడం బెస్ట్ అండి. ఒక్క దగ్గర ఉండి కొట్టుకోవడం కంటే కూడా వేరుగా ఉండి కలిసినప్పుడు ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు హ్యాపీగా ఉంటే చాలు. వాళ్ళకి అత్త వాళ్ళని మామ వాళ్ళని చూసుకోవాలి కదా అంటే వాళ్ళకి చేతగాని టైంలో మనం చూసుకోవాలి, ఖచ్చితంగా చూసుకోవాలి, అది మన బాధ్యత కూడా. కానీ అమ్మాయిలకు కొంచెం టైం అనేది పడుతుంది కొత్తగా వచ్చిన కోడలికి మింగిల్ అవ్వడానికి. తెలీదు, భయంతో ఉంటారు. కూర్చుంటే ఏమంటారో, నించుంటే ఏమంటారో, అలా ఉంటుందన్నమాట. అలా ఫ్రీడమ్ ఇస్తేనే, కొంతవరకు ఫ్రీడమ్ ఇస్తేనే మింగిల్ అవ్వగలుగుతారు. ఒక కుటుంబాన్ని వదిలేసిన అమ్మాయి ఎలా ఉంటుంది కొన్ని రోజుల వరకు, తర్వాత అర్థం. ఇప్పుడు జనరేషన్ ప్రజెంట్గా వేరుందనమాట, మనం చెప్పాల్సిన పని లేదు. వాళ్ళకి అన్నీ తెలుసు, ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ప్రతిదీ తెలుసుకొని ఉంటున్నారు. కానీ కొంతమంది ఇళ్ళల్లో ఇంకా గొడవలు జరుగుతూనే ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే కొంచెం ఓపిక అనేది తీసుకుంటే మంచి జీవితం అనేది ముందుకు ఉంటుందన్నమాట. అంతా కలిసి ఉండేటట్టుగా, ఒకరినొకరు అర్థం చేసుకునేటట్టుగా, పరిస్థితులను అర్థం చేసుకునేటట్టుగా ఉంటుంది. ఇంకా లేదు స్టార్టింగ్లోనే ఇంకా నిందలు వేస్తాము, అది చేయట్లేదు, ఈ పని చేయట్లేదు, అలా ఇలా మాట్లాడితే మాత్రం ఇంకా దూరంగా ఉండడమే బెస్ట్ అండి. కొన్నిసార్లు దగ్గరగా ఉండి గొడవ పడే కంటే దూరంగా ఉండి బాగుండడం బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. నా అనుభవంతో చెప్తున్నాను. పుట్టింట్లో ఒకలా ఉంటుంది, అత్తింట్లో ఒకలాగా ఉంటుంది. ప్రతి ఆడపిల్లకి, ఆడపిల్లని కన్నా ప్రతి తల్లిదండ్రులు కూడా ఏంటంటే అమ్మాయి జీవితం బాగుండాలని చెప్పేసి మ్యారేజ్ చేస్తారు. కానీ ఆడపిల్లని కంటారు కానీ వాళ్ళ అదృష్టాన్ని కనలేరు కదా. ఇంకా ఇలా సాగుతూ ఉంటుందన్నమాట. కొత్తగా పెళ్ళైన అమ్మాయికి కొంచెం ఫ్రీడమ్ ఇస్తే బెస్ట్ అనమాట. ఇది ఎందుకో నాకు చెప్పాలనిపించి చెప్పాను. ఇవాళ ఇంకా నా వంట వచ్చేసి చూడండి, చిక్కుడుకాయ కర్రీ, పప్పు చేస్తున్నాను. ఇక్కడ పప్పు అయితే చేశాను, అది షార్ట్ వీడియో తీసుకున్నానండి. షార్ట్ వీడియోస్ పెడితేనే సబ్స్క్రైబర్స్ పెరుగుతారంట, ఇంకా అందుకని అదైతే షార్ట్ వీడియో తీసుకున్నాను. ఇది వచ్చేసి లాంగ్ వీడియో తీసానమాట. ఇంకా పప్పు కావాలి, పప్పు చేసిన విధానం మీకు కావాలంటే నా ఛానల్లో షార్ట్ వీడియోలో ఉంది చూడండి, నేను చేసే స్టైల్లో. ఇంకా వంట అయితే హడావిడిగా మొదలు పెట్టేశాను అనమాట. ఈరోజు అయితే తొందరగా వెళ్ళిపోవాలి పనికి అనేది. లేట్ అయిందనుకోండి ఇంకా చాలా పని ఉందన్నమాట నాకు. ఏం చేస్తాం, ఇంకా రోజు వెళ్ళక తప్పదు. ఇంట్లో ఉండి ఆడవాళ్ళని చూస్తే నాకు కూడా కొన్నిసార్లు ఇంట్లో ఉండాలనిపిస్తుంది, కానీ ఇంట్లో ఉంటే నాకు గడవదనమాట. వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. వెనక్కి తిరిగే లోపలే మళ్ళీ నెల వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేస్తే ఇంటి రెంట్లు, ఈఎంఐలు, చీటీలు, స్కూల్ పిల్లల ఫీజులు, అమ్మో చాలా ఉన్నాయండి బాబాయ్. ఇవన్నిటిని తీసుకుంటూ ఇవన్నిటిని నెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా మీకు ఒక విషయం చెప్తాం అనుకుంటున్నాను. ఈ ఛానల్ పేరు వచ్చేసి ఇంకా పెట్టలేదు కదా, మామూలుగా నా పేరుతో ఉంది, కానీ నేనైతే మిడిల్ క్లాస్ అమ్మాయి అని పెడదాం అనుకుంటున్నాను. మీ మిడిల్ క్లాస్ అమ్మాయి అని బాగుంటుందా లేదా చెప్పండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు చూసామని కూడా కామెంట్ చేయండి.
నా ఛానల్లో ఏముంటుందంటే నేను చేసుకునే పనులు, నేను చేసుకునే విధానం ఉంటుందంతే. అంతకు మించి ఏమీ చూపించలేను నేను. ఇంకా నాకు రాదు కూడా, ఎలా తీయాలో కూడా తెలియట్లేదు అనమాట యూట్యూబ్ అనేది. చూడండి ఇక్కడ పప్పు అయితే చేసేసాను. ఇంకా రోజు 2 కూరలు వండుకుంటానండి. నైట్ వచ్చిన తర్వాత నాకు టైం ఉండదు, అందుకని నేను రోజు 2 వండేసుకుంటాను. వండేసుకొని ఇంకా వెళ్ళిపోతాను అనమాట. నైట్కి వచ్చిన తర్వాత ఏముంటుంది, అన్నమో లేదో రొట్టో ఏదో ఒకటి చేసుకొని తిని పడుకుంటామన్నమాట. ఇలాగే ఉంటుంది. ఇంకా పిల్లలకు బాక్సులు పెట్టాలి. పప్పు అయితే ఎక్కువగా చేస్తానండి, ఎందుకంటే నా పప్పుకు మా పిల్లల క్లాస్లో క్లాస్ టీచర్ వాళ్ళు పిల్లలు అడుగుతారంట, పప్పు బాగుంటుంది మీ మమ్మీ చేసిన పప్పు ఎక్కువగా తీసుకురావచ్చు కదా అని చెప్పేసి. అందుకే ఇద్దరికి ఎక్కువ ఎక్కువగా పెట్టి పంపిస్తానన్నమాట. షేర్ చేసుకొని తింటారు స్కూల్లో. ఇంకా ఈ కర్రీలోకి జొన్న రొట్టె చేస్తానండి. మేము టిఫిన్స్ ఏమీ ఎక్కువగా చేయము, రోజు ఎక్కువ మటుకు జొన్న రొట్టె, చపాతి. జొన్న రొట్టె అయితే రెగ్యులర్గా చేస్తాను నేను. రొట్టె చేసేది అయితే చూపించట్లేదు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం బద్ధకంగా దురదగా ఉందన్నమాట. ఇలా కొంచెం మనకు దురదగా ఉన్నప్పుడు వాతం అంటాం కదా, అలా ఉన్నప్పుడు ఇలా తేనెలో అల్లం ముక్కలు వేసుకొని పడిగడుపున తింటే తగ్గుతుందంట. ఇంకా నాకు గుర్తొచ్చింది, నాకు కొంచెం నైట్ ఎందుకో దురదగా అనిపించింది, అందుకని చెప్పేసి ఇక్కడ తేనెలో అల్లం ముక్కలు వేసుకొని తింటున్నాను అనమాట. తింటూ వంట చేస్తున్నాను. మనకి ఎక్కడండి ఒక దగ్గర కూర్చొని తినే టైం ఉండదు. మన పనంతా అయిపోయి తిందామని కూర్చునేసరికి టైం అయిందని హడావిడిగా తినేసి వెళ్ళిపోవాల్సి వస్తుందన్నమాట. ఇలా ఉంటుంది మార్నింగ్ రొటీను. ఇక్కడ వంట చేస్తూనే ఒక పక్క మా అమ్మాయికి జడ కూడా వేసేసాను అనమాట. ఇంకా స్టవ్ దగ్గర నించుంటే ఇంకా మిగతా పనులన్నీ అవ్వవు కదా, బాక్సులు పెట్టాలి, పిల్లలకి పంపించేయాలన్నమాట, టైంకి పంపించాలి. స్కూల్ చాలా దూరం ఉంటుంది, దింపేసి రావాలన్నమాట. ఇంకా ఇలా ఉంటుందండి పొద్దున్న లేస్తే ఆడవాళ్ళ హడావిడి. మీకు ఈ మిడిల్ క్లాస్ అమ్మాయి వీడియోలు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏముందమ్మా నీ ఛానల్లో అనుకోకండి, నాకు సపోర్ట్ చేయండి. మంచి ఇల్లు, అద్దం లాంటి ఇల్లు, అద్దం లాంటి కిచెను అవన్నీ చూపించే వాళ్ళవే కాకుండా మాలాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో ద్వారా కొంచెమైనా, ఈ యూట్యూబ్ ద్వారా కొంచెమైనా మనీ ఎర్న్ చేయాలి, మా వారికి కొంచెం తోడుగా ఉండాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి మా పరిస్థితి ఏంటి, మా వారు ఎలా ఉన్నారనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.